Welcome to our channel. Telugu సంవత్సరాది ఉగాది పండుగ రానే వస్తుంది. ఇక రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఈ ఉగాది పండుగ తమ జీవితాల్లో ఏ విధంగా మార్చబోతుంది, తమ రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ సంవత్సరం కలిసి వస్తుందా లేదా వంటి అనేక విషయాలు తెలుసుకోవాలని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. మేషరాశి వారి ఫలితాల గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం ఉగాది సందర్భంగా పంచాంగ శ్రవణం చేసి ఏ ఏ రాశుల వారు ఏ విధంగా ఉంటుంది అనే అంశాలను జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలియజేస్తూ ఉంటారు. ఇక ఉగాది సమయం సమీపిస్తుంది. ఈ యొక్క తరుణంలో ఈ యొక్క విశ్వావాసునమ సంవత్సరం ఉగాది నుంచి మేషరాశి జాతకులు ఏ విధంగా ఉండబోతుంది, ఈ సంవత్సరం వారికి కలిసి వస్తుందా లేదా వంటి విషయాలను తెలుసుకుందాం. మేషరాశి వారికి యొక్క ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 7. మేషరాశి జాతకులకు 2025 మధ్యస్థం నుండి చెడు ఫలితాలను అధికంగా వచ్చే అవకాశం ఉంది. ఈ సంవత్సరం ఉగాది నుంచి బృహస్పతి స్థానమునందు సంచరిస్తుండగా ఏలినాటి శని ప్రభావం చేత శని వ్యయస్థానంలో సంచరిస్తూ ఉంటాడు. రాహువు మే నుంచి లాభస్థానంలోనూ, కేతువు మే నుంచి పంచమ స్థానంలోనికి సంచారం చేయబోతూ ఉన్నాడు. ఈ కారణంగా మేషరాశి ఫలితాలు మేషరాశి వారికి చిన్న చిన్న ఒడిదుడుకులు రావచ్చు, కానీ నిరుత్సాహపడకండి. ఇది కొంతకాలం మాత్రమే. ఈ సమయంలో మీరు ఏ పనులు అనుకున్నా ఆలస్యం అవుతూ ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేసినా ఫలించవు. వ్యాపారస్తులకు ధననష్టం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అప్పుల బాధలు పెరుగుతూ ఉంటాయి. అయితే సంవత్సరం ద్వితీయార్థంలో మాత్రం కొంత శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఉగాది నుంచి కీలకమైన మార్పులు వస్తాయి. శని యొక్క మార్పు, బృహస్పతి యొక్క మార్పు, రాహుకేతువుల మార్పు, ముఖ్యంగా 4 గ్రహాల యొక్క సంచారం వల్ల మనిషి యొక్క జీవన విధానంలో చాలా మార్పులే వస్తూ ఉంటాయి. ఇక మేషరాశి వారి యొక్క జీవితంలో ఈ యొక్క ఉగాది నుంచి చాలా కీలక మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ సంవత్సరము మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం వల్ల ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఎవరికైనా సరే ఆరోగ్య సమస్యలు రావచ్చు. అలాగే ఈ రంగాల వారికి ఏ రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది, ఏ రంగాల వారికి ప్రతికూలంగా ఉంటుంది అనే విషయం తీసుకున్నట్లయితే ఈ రాశి వారికి సంబంధించి విషయానికి వస్తే విద్యార్థులకు సంబంధించి విదేశీయానానికి చాలా అనుకూలంగా ఉంటుంది. గురుడు యొక్క స్థానం మే నెల నుంచి ఎంతో లాభదాయకంగా ఉంటుంది. చాలా అనుకూలంగా పరిస్థితులు వీరికి గోచరిస్తూ ఉన్నాయి. అలాగే టూరిజం, కళలు, సినిమా, ప్రయాణానికి సంబంధించిన రంగాలలో మంచి సత్ఫలితాలు పొందుతారు. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు సంబంధించి బదిలీలు ఎదుర్కొన్నటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. పరిస్థితులు సాపేక్షంగా ఉండటం వల్ల శ్రమ ఖచ్చితంగా అవసరమైతే పడుతుంది. ఉద్యోగులకు, రైతులకు ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని తీసుకున్నట్లయితే ఉద్యోగులకు తమ కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా ఉంటుంది. అయితే కొన్ని ఇబ్బందులు కూడా వీరు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులు తమ కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా ఉంటుంది. అయితే కొన్ని ఇబ్బందులు కూడా వీరు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. రైతులకు కూడా మంచి దిగుబడి వస్తుంది. కానీ పన్నుల సమస్యలు వీరికి అధికంగా ఉండే అవకాశం ఉంది. మేషరాశి వారికి సంబంధించి రాశ్యాధిపతి కుజుడు కాబట్టి ఈ గ్రహానికి సంబంధించి సినీ రంగంలో ఉండేటువంటి వారు కాంట్రవర్సీలోకి వెళ్లే అవకాశం ఉంటూ ఉంటుంది. రాజకీయాల్లో ఉన్న వారికి అద్భుతమైన నాయకత్వ సామర్థ్యం ఉంటుంది. తెలియని వ్యక్తులతో వ్యాపార లావాదేవీలు చేయకుండా ఉండడమే మంచిది. ఈ యొక్క నెలలో షష్ఠగ్రహ కూటమి పూర్తయిన తర్వాత శని వీరికి జాతకంలో ప్రవేశించడం వలన కొన్ని కష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో విదేశీ వ్యాపారం చేసే విపరీతమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. శని ప్రభావంతో మేషరాశి జాతకుల ఇళ్లలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయి. రాశివారి గురువు మూడో స్థానంలో ఉండడం వల్ల వృద్ధాప్యంలో ఉన్నటువంటి వ్యక్తులు మానసిక శారీరక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సమయంలో అనారోగ్య సమస్యలు విస్మరించకుండా వైద్యుల దగ్గరకు వెళ్ళి జాగ్రత్తగా ఉండండి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఈ రాశి వారికి శని 12వ స్థానంలో ఉండటం వల్ల ఆరోగ్యం పైన తీవ్ర ప్రభావం పడే అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. విద్యార్థులు స్త్రీలకు ఎలా ఉంటుంది? సోదరులు బంధువులతో విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. మేషరాశి విద్యార్థులు చాలా కష్టపడే అవసరం వస్తుంది. స్త్రీలకు సామాన్యమైన ఫలితాలు వస్తాయి. మేషరాశి వారికి ఆదాయం కన్నా ఖర్చులు ఎక్కువగా పెరగడం జరుగుతుంది. జాగ్రత్త వహించాలి. శని చాలీసా మంత్రాన్ని పఠించడం ఈ సమయంలో ఎంతో మంచిది. మేషరాశి జాతకులు దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యం పారాయణ చేస్తే మంచిది. అంతేకాకుండా నవగ్రహాలు ఉన్న ఆలయంలో శనివారం నాడు శనికి తైలాభిషేకిస్తే మంచిది. మేషరాశికి అధిపతి కుజుడు కావడం వల్ల కుజుడికి ఇష్టమైన శరవణ మంత్రాన్ని చదువుకోవడం ఎంతో మంచిది. ఇవి వీలైనంత వరకు నెలకి ఒక్కసారైనా ఖచ్చితంగా చదవండి. ఆంజనేయ స్వామి వారికి పూజ చేస్తే ఇంకా మంచిది. మేషరాశి వారికి ఉద్యోగస్తులకు మేషరాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు ఉద్యోగంలో గణనీయమైన మార్పులు వస్తాయి. ముఖ్యంగా శని 11వ స్థానంలో మొదటి సంవత్సర భాగంలో ఉంటాయి. సహోద్యోగులు, గురువులు మరియు స్నేహితులు మంచి సంబంధాలు ఏర్పడతాయి. వీరంతా మీ వృత్తిపరమైన లక్ష్యాలను ముందుకు తీసుకువెళ్లడంలో మీకు మార్గదర్శకత్వం మరియు మద్దతు ఇస్తారు. ముఖ్యంగా మీరు ఏ వృత్తుల్లో గణనీయమైన సమయం మరియు శ్రమకు తెచ్చిందో ఈ కాలంలో వృత్తిపరమైన అభివృద్ధి ఎక్కువగా ఉంటుంది. గత సంవత్సరం కాలంగా మీరు నిజాయితీగా మరియు శ్రమకు ఓర్పి మీ వృత్తిని సక్రమంగా నిర్వహించేందుకు మీ పై అధికారులు మిమ్మల్ని గుర్తించడం వలన ప్రథమార్థంలో పదోన్నతిలాగా మీ అనుకున్న స్థాయికి వెళ్తారు. మార్చి 29న శని 12వ స్థానానికి చేరుకోవటం వల్ల అడ్డంకులు లేదా అలసత్వాలు తెస్తుంది. ఈ మార్పు వల్ల మీ ఉద్యోగంలో ఎక్కువ ఒత్తిడి ఎదుర్కోవాల్సి రావచ్చు లేదా పోటీదారుల నుంచి సవాళ్ళను ఎదుర్కోవాల్సి రావచ్చు. 12వ స్థానంలో శని ఉండటం వల్ల దాగి ఉన్న శత్రువులు బయటపడవచ్చు. కాబట్టి వృత్తిపరమైన వ్యవహారాల్లో అప్రమత్తంగా మరియు జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యము. ఏలినాటి శని ప్రారంభమైనప్పటికీ వృత్తిపరమైన వృద్ధి అసాధ్యమే, కానీ దానికి ఎక్కువ ఓపిక మరియు పట్టుదల చాలా అవసరమవుతుంది. ఈ సమయంలో మీరు నిజాయితీగా ఉండటం మంచిది. మీరు చేసే పనికి నిజాయితీగా పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయి. సులువైన మార్గాల్లో పని చేయాలనుకున్న ప్రతిసారి కూడా అనుకోని ఆటంకాలు ఏర్పడతాయి. కాబట్టి సులువైన మార్గం వైపు ఎంచుకోవటం చాలా ఉత్తమము. కొత్త ఉద్యోగ అవకాశాలు వెతకడమే ఇప్పుడు చేస్తున్న ఉద్యోగంలో స్థిరత్వాన్ని సాధిస్తుంది. సుష్టమైన నిర్మాణాత్మక మార్గం ఉన్న ప్రాజెక్టులు ప్రారంభించడానికి లేదా బాధ్యతలు తీసుకోవడానికి మొదటి త్రైమాసికం చాలా అనుకూలంగా ఉంటుంది. మే 14న గురువు మూడో స్థానానికి చేరుకున్న తర్వాత మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు పెరుగుతాయి. ఇది నెట్వర్కింగ్ మరియు ప్రభావవంతమైన వ్యక్తులతో కనెక్ట్ అవడానికి అద్భుతమైన కాలము. ఉద్యోగస్తులకు ఈ యొక్క సంచారం అనుకూలమైన ఉద్యోగ ఆఫర్లు లేదా విజయవంతమైన ఇంటర్వ్యూలకు అవకాశం ఉంది.
సేల్స్, మార్కెటింగ్ లేదా మీడియా వంటి రంగాల్లో పనిచేసే వారికి ఈ కాలంలో ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా కెరీర్ మార్పులకు లేదా గణనీయమైన రిస్క్ ఉన్న పెద్ద ప్రాజెక్టులకు సంబంధించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండండి. బదులుగా క్రమంగా వృద్ధి మరియు అభ్యాసానికి అనుమతించే పాత్రలు మరియు బాధ్యతల కోసం చూడాలి. విజయాలు మరియు వైఫల్యాలు రెండింటినీ సమతుల్య దృక్పథాన్ని కలిగి ఉండటం వల్ల మీ వృత్తిపరమైన అవకాశాలు సద్వినియోగం చేసుకోబోతున్నారు. మేషరాశి జన్మించిన వారికి ఆర్థికంగా శుభప్రదంగా ఉంటుంది. స్థిరత్వం మరియు వృద్ధికి బలమైన అవకాశం ఉంది. సంవత్సరం ప్రారంభంలో రెండవ స్థానంలో గురువు ప్రభావం సంపాదించడానికి మరియు సంపదను పొదుపు చేయడానికి అనుకూలమైన వాతావరణాన్ని ఇస్తుంది. మీరు ప్రాథమిక ఆదాయ వనరుల నుంచి స్థిరమైన ఆదాయాన్ని పొందుతారు. జాగ్రత్తగా పొదుపు చేయడం మంచిది. అదనపు ప్రయోజనాన్ని పొందుతారు. బడ్జెట్లు సృష్టించడం, పొదుపు లక్ష్యాలను నిర్దేశించడం, దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడం ద్వారా మీ ఆర్థిక పునాదులు బలోపేతం చేసుకోకుండా వారిని ఈ సంవత్సరం ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. గురువు స్థానం ఆర్థిక విషయంలో జాగ్రత్తగా కానీ ఆశాజనక దృక్పథాన్ని సూచిస్తుంది. ఇది మీరు మరింత సురక్షితమైన భవిష్యత్తు నిర్మించుకోవడానికి వీలు కల్పిస్తుంది. మార్చి చివరిలో శని 12వ స్థానాన్ని మారటం వల్ల జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంటుంది. ఖర్చులు పెరగవచ్చు. ముఖ్యంగా ఆరోగ్య సంరక్షణ, ప్రయాణం లేదా ఊహించిన మరమ్మతులకు సంబంధించినవి. ఇవి బడ్జెట్ల క్రమశిక్షణలో కూడిన విధానాన్ని అవసరం చేస్తుంది. శని గోచారం 12ంట్లో ఉన్నంత వరకు ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా కష్టం లేకుండా సులువైన లేదా అక్రమమైన మార్గాల్లో డబ్బు సంపాదన చూస్తే లాభాలు ఎక్కువ, నష్టాలు మరియు సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మే 18న రాహు 11వ స్థానాన్ని చేరుకోవడం ఊహించిన ఆర్థిక ప్రయత్నాలు తెస్తుంది. ఈ యొక్క సంచారము ఊహాజనిత పెట్టుబడులు, స్టాక్ మార్కెట్ లేదా పెట్టుబడుల ద్వారా ఊహించిన లాభాలు ఇస్తుంది. అయితే మీరు రంగాలలో జాగ్రత్త వహించండి. రిస్క్ తీసుకోకుండా చూసుకోవాల్సి వస్తూ ఉంటుంది. మొత్తం మీద 2025 మీకు అద్భుతమైనటువంటి వాతావరణం ఇస్తుంది. కుటుంబ పరంగా సాధారణంగా సమస్యలు ఏవైతే తొలగిపోతాయి. గురువు ప్రభావం సహకారి మరియు సహకార వాతావరణం అందిస్తుంది. సంవత్సరం ప్రారంభంలో కుటుంబ సభ్యుల మధ్య అవగాహనతో ఉండటం గమనించవచ్చు. మీరు ఇంట్లో సానుకూల వాతావరణం సృష్టిస్తుంది. ముఖ్యంగా తోబుట్టులు సహాయ పాత్ర పోషిస్తారు. గురువు మూడవ స్థానం చేరుకున్నప్పుడు కుటుంబం మీద బంధువుల సంబంధాలు పెరుగుతాయి. కుటుంబ సమావేశాలు, వేడుకలు లేదా ఐక్యత మరియు సాన్నిహిత్యాన్ని పెంపొందించి ఇతర సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఏదేమైనప్పటికీ కూడా మేషరాశి వారు నిరుత్సాహపడకండి. ఏదేమైనట్టుగా చిన్న చిన్న ఒడిదుడుకులున్నా విజయాలు తప్పకుండా వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.